నమస్తే, నేను మీ పివై రెడ్డి. టాటాలు అంటే దేశ గౌరవం. భారత కార్పొరేట్ చరిత్రలోనే అత్యంత విశ్వసనీయమైనటువంటి పేరు టాటా గ్రూప్. కోట్ల మంది భారతీయులకు ఇది కేవలం కంపెనీ మాత్రమే కాదు, ట్రస్ట్, ఓ నమ్మకం. కానీ ఈ దిగ్గజ సంస్థ ఇప్పుడు లోపల ఒక పెద్ద ఇంటర్నల్ వార్ని ఎదుర్కొంటుంది. The battle is for governance and control. నియంత్రణ, పాలన ఎవరికి ఉండాలి? ఇదే తగు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆధిపత్య పోరు నడుస్తుంది. ఈ నెల అక్టోబర్ 10న ముంబైలో తాజ్ మహల్ హోటల్లో ఒక కీలక బోర్డు సమావేశం జరిగింది. కఫే పరేడ్లో సాధారణంగా జరగాల్సినటువంటి ఈ సమావేశం తాజ్ మహల్ హోటల్కి ఎందుకు మారింది? Why the venue shifted? ఎందుకంటే ఆ సమావేశం ఫార్ క్వైటర్ దాన్ యాంటిసిపేటెడ్గా ఉండాలి కాబట్టే చేరింది. అంటే మీడియా కంటపడకుండా లోపల ఉన్నటువంటి విభేదాలను సామరస్యంగా పరిష్కరించుకోవాలి అని. టాటాలో జరుగుతున్న బిహైండ్ the screen story ఏంటి? రతన్ టాటా మరణం తర్వాత ఈ వివాదాలు ఎందుకు పెరిగాయి? Let's get into the details. Tata గ్రూప్కు మూలమేంటి? టాటా ట్రస్ట్. ఇందులో 66% వాటా ఉంది. గ్రూప్లోని పెద్ద నిర్ణయం ట్రస్ట్ కనుసరణలోనే జరుగుతుంది. This is the ultimate power center of the Tata Group. కానీ ఇప్పుడు ట్రస్టీలు రెండు వర్గాలుగా విడిపోయారు. ఒక వర్గం చైర్మన్ Noel Tata మరియు ట్రస్టీ వేణు శ్రీనివాసన్ వైపు ఉండగా, మరో వర్గం మరోవైపు ఉంది. రెండో వర్గం Mehli Mistry నేతృత్వంలోని ఎస్పీ గ్రూప్, అంటే షాపూర్జీ పలోంజీతో అనుబంధం ఉన్నవారన్నమాట. ఇంతకీ ఏం జరిగింది? గత సెప్టెంబర్లో విజయ్ సింగ్ అనే సీనియర్ డైరెక్టర్ను టాటా సన్స్ బోర్డు నుంచి తొలగించడం ఈ వివాదానికి అగ్గిరాజేసింది. రతన్ టాటా తర్వాత వచ్చిన న్యూ గవర్నెన్స్ రూల్స్ పైనే ఈ అభిప్రాయ భేదాలు ఏర్పడ్డాయి. The fight is all about who controls the board and who makes the key decision. ఇదే ప్రధానం. తెలుగులో చెప్పాలంటే ఆధిపత్యం ఎవరికి ఉండాలి, పాలన ఎవరు చేయాలి, నిర్ణయాలు ఎవరు తీసుకోవాలి. ఇక్కడే అసలు ముసలం పుట్టింది. దేశ ప్రతిష్టనే ప్రతిబింబించేటటువంటి టాటా గ్రూప్స్లో విభేదాలు ఉన్నాయనేటటువంటి మాట కేంద్ర ప్రభుత్వం అరిగించుకోలేకపోయింది.
వెంటనే తమను కలవాలంటూ కబురు పంపారు. Tata Trust, Tata Sons, Tata Trust, Tata Sons చైర్మన్లు ఢిల్లీ వెళ్ళి కేంద్రంలో ఉన్నటువంటి హోంమంత్రి అమిత్ షాని, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కలిశారు. ఢిల్లీ పెద్దలు ఏం చెప్పారు? దేశ ఆర్థిక వ్యవస్థలో టాటా గ్రూప్ చాలా కీలకమైనది. మీ అంతర్గత విభేదాలు గ్రూప్ స్థిరత్వాన్ని దెబ్బతీయకూడదు. Resolve your disputes amicably and behind closed the doors అని కేంద్రం స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చింది, స్వీట్ వార్నింగ్ ఇచ్చింది మొత్తం ట్రస్టీలకు అందరికీ కూడా, చైర్మన్లకు అందరికీ కూడా. అందుకే కాబోలు సాధారణంగా జరిగేటటువంటి బోర్డు మీటింగ్ వేదిక మారింది, తాజ్ హోటల్కు వెళ్ళింది మీటింగ్. అందుకే చాలా ప్రశాంతంగా కేవలం ఫిలాంథ్రోపిక్ ప్రాజెక్ట్స్ మాత్రమే, అంటే కేవలం సేవా కార్యక్రమాలు మాత్రమే చర్చలోకి వచ్చాయి. The continuous issues were deferred, అంటే మిగిలిన వాటన్నిటినీ కూడా కాస్త పక్కన పెట్టారు. మరో కీలకమైన అంశం ఏంటంటే టాటా సన్స్లో ఐపీఓ, ఇదే కీలకమైనటువంటి అంశం. ఇక్కడే ప్రధానమైనటువంటి మలుపు ఉంది. ఎస్పీ గ్రూప్ టాటా సన్స్లో 18.37% వాటా ఉన్న అతిపెద్ద మైనారిటీ వాటాదారు. వీరు తమ ఆర్థిక అవసరాల కోసం టాటా సన్స్ను పబ్లిక్ లిస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. They call it a moral and social imperative. ఇది నైతిక సామాజిక అవసరమని వాళ్ళు వాదిస్తున్నారు. నిబంధనలు ఏం చెప్తున్నాయి? నిబంధనల ప్రకారం కూడా టాటా సన్స్ లిస్ట్ కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. లిస్టింగే జరిగితే, ఐపీఓలో లిస్టింగే జరిగితే టాటా ట్రస్ట్కు కంపెనీపై నియంత్రణ పూర్తిగా తగ్గుతుంది, కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. అందుకే ట్రస్టీలు దీనికి వ్యతిరేకం. ఈ ఐపీఓనే టాటా గ్రూప్ భవిష్యత్తును నిర్ణయించగలుగుతుంది. టాటా అంటే ట్రాన్స్పరెన్సీ, టాటా అంటే అకౌంటబిలిటీ. పారదర్శకతకు, జవాబుదారీతనానికి ఈ గ్రూపు పెట్టింది పేరు. Boardroom Battle ముగిసింది. ఈ సమావేశంలో టాటా గ్రూప్ పునాదులు కదులుతాయా, లేక సామరస్యంగా అన్ని సమస్యలను సమసింపచేసుకుంటారా అనేటటువంటిది రాబోయే కాలంలో తెలుస్తుంది. అంతవరకు మనం వేచి చూడక తప్పదు.
మీ అభిప్రాయం ఏంటి? Do you think the Tata Group should list Tata Sons? Comment చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tuned for exclusive news in Telugu.